కోవూరు మండల కేంద్రంలోని గుమ్మళ్లదిబ్బ ప్రాంతంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని ఆమె చేతుల మీదుగా వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేస్తూ వాళ్ల కళ్లల్లో ఆనందం చూసి మర్చిపోయారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మండల నాయకులు, గుమ్మళ్లదిబ్బ గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. అనంతరం క్లీన్ కోవూరు కార్యక్రమాన్ని ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టిన కోవూరు ఎమ్మెల్యే గ్రామ ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో వాళ్ళ సమస్య గురించి వివరించి వివరించారని, తక్షణమే ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో చర్చించి వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఒక ఎస్కలేటర్ను కోవూరుకి బహుకరిస్తున్నామని, ఇంకా కావాలంటే మరొకటి కూడా బహుకరించడానికి సిద్ధంగా ఉన్నామని, వాటిని ఉపయోగించుకొని కోవూరులోని కాలువలన్నీ పూడికలు తీసుకోవచ్చంటూ ఇరిగేషన్ అధికారులకు చెప్పినా స్పందించకపోవడంతో తన సొంత నిధులతోనే ఈ పనిని ప్రారంభిస్తున్నామన్నారు.
కాదన్నా, వీళ్ళందరూ చాలా గొప్పోళ్ళు పాపం. వాళ్ళు ఇల్లే మాత్రమే గుడి మాత్రం బ్రహ్మాండంగా కట్టించారు.
కిరణా
కోవూరు మండలంలోని గుమ్మళ్ళదిబ్బ ప్రాంతంలో
వస్తుందా? పైకి దించు, ఫోన్ దించు.
మన ఎలక్షన్స్ ముందు మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం ఏడు వేలు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మళ్ళ దిబ్బలో కూడా పొద్దున్నుంచి ఇవ్వడం జరుగుతుంది.
ఒళ్ళో కనిపించట్లేదా?
ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు, సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఆరు గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈరోజు కూడా ఇక్కడ చేస్తున్నాము.
ఫోన్ దించన్నా కొంచెం.
మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోబాకండి. ప్రతి నెల మీరు ఒకటో తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ చేతుల గుండా అందజేయండి.
ఫోన్ దించన్నా.
ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి, వాళ్ళలో మమే మమేకం అవ్వండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము.
బరహోనే.
వైర్ అడ్డం వచ్చేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మైథిలి సెంటర్లోని బాపన కాలువలో ఎన్నో సంవత్సరాల నుంచి పూడికలు తీయకుండా దుర్గంధంతో నిండిపోయిన ఈ కాలువలో మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు చెప్పడం జరిగింది, ఈ కాలువలు పూడిక తీపిస్తామని చెప్పి. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎక్స్కవేటర్ అంటే ఇసుకెత్తడానికి, గ్రావెల్ దాలడానికి మాత్రమే వాళ్ళకి కనిపించేది. ఇలాంటి పూడికలు తీయడానికి వీటికన్నిటికీ అది అవసరం లేదు అని చెప్పి నిరూపించుకున్నారని మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఈ మాట చెప్పడం ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన సొంత నిధులతో విపి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు క్లీన్ కోవూర్ అనే కార్యక్రమం మొదలుపెట్టాము. పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి ఎంపీ గారు ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయారు. ఇక్కడ కోవూరు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ దీనికి ఇక్కడ వచ్చున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఇలాగే ఎక్కడెక్కడైతే కాలువలు మొట్టమొదటి స్టేజ్లో ఎటువంటి ఎంక్రోచ్మెంట్ లేకుండా ప్రజలకి ఇబ్బంది కాకుండా ముందు కాలువలు క్లీన్ చేయాలని చూస్తున్నాము. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకి రాబోయే రోజుల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు వీళ్ళందరికీ ఎవరైతే ఇష్టపడతారో, వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కన కాలువలు ఉండకూడదు అనుకుంటారో, కాలువ క్లీన్గా ఉండాలి అనుకుంటారో వాళ్ళందరికీ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళకి అవసరం అనిపిస్తే వేరే దగ్గరికి మార్చి కొరవ కాలువలు కూడా ఇదే పరిస్థితిలో క్లీన్ చేయాలని క్లీన్ కోవూర్ అనే ప్రోగ్రామ్ని మేము పెట్టుకోవడం జరిగింది. ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ మిషనే కాదు, అవసరమైతే ఇంకో రెండు మిషన్స్ కూడా ఇస్తానని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది కోవూరు నియోజకవర్గానికి. వీటితో మేము ప్రతి మండలంలో ఇలాంటి గవర్నమెంట్ వాళ్ళు చేయలేని ఈ కాలువలు ఏమన్నా ఉంటే, ఎందుకంటే వాళ్ళని అడిగితే వాళ్ళు, నేను పిలిచి ముందు వాళ్ళతోనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు దానికి ఫండ్ లేదు మేడం, దీనికి పోవాలంటే కష్టం మేడం, దానికి చేయాలి మేడం, ముందు పంట కాలువలు చేయాలి మేడం అని చెప్పారు. బట్ నేనైతే ఎంపీ గారిని అడగడం జరిగింది. ఎంపీ గారు వెంటనే దానికి సమ్మతి, కోవూరు ప్రజల కాంక్ష ఆకాంక్షను తీర్చే విధంగా ఇంత దుర్గ ఇది చూపించడం కూడా జరిగింది ఆయనకి. ఇది చూసిన వెంటనే ఆయన ఫౌండేషన్ ద్వారా ఈ ఎక్స్కవేటర్ని మనకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పని ప్రారంభించాము. ఇది ఇలాగే కొనసాగుతుందని చెప్పి కూడా కోవూరు ప్రజలందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను.